Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా రాణి. చిన్నబ్బాయి, పెద్దబ్బాయి, పెద్దమ్మాయి, చిన్నమ్మాయి, అందరు సకుటుంబ సపరివార సమేతంగా అపర కుబేరులు కానీ, ఫాస్ట్ బిలియనియర్ కానీ, తదాస్తు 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 తదాస్తు. వీడియోలు చూసిన వాళ్ళందరికీ, ఫార్వర్డ్ చేసిన వాళ్ళందరికీ, లైక్ చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కామెంట్ రూపంలో golden time start now. Thank you so much, thank you so much, thank you so much. గురు ప్రార్థన చేస్తున్నాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome back. So ప్రతిరోజు మీకు మనీ వీడియోలు మనం ఇస్తున్నాం కదా, దాంట్లో చాలామంది మాకు ఫోన్ చేసి, సార్ మాకు ఫోర్ ఫైవ్ సిక్స్ అనే నంబర్ దొరికింది, ఏం చేయమంటారు? ఏం చేయమంటారు ఏంటి? అసలు నేను ఆ వీడియోలో ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది ఏంది అని చెప్పడం జరిగింది. నాలుగు అంటే మంచి బిజినెస్ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో ఆ మనీ సేవింగ్ అనమాట. అంటే ఒక గూఢచారి అంటారు చూడండి, గూఢాచారి అంటే వన్ వన్ సెవెన్ లాగా అన్నీ పట్టుకొని వస్తారు అనమాట. అంటే టెక్నాలజీ ఫోర్ అంటే ఏంటిది? రాహువు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తున్న టెక్నాలజీ అంతా నాలుగు నంబర్ మీదనే ఉందన్నమాట. ఇక ఐదు అంటే మనీ నంబర్, ఐదు అంటే మనీ నంబర్ మహావిష్ణువు. ఇక ఆరు అంటే ఆరు అంటే లక్ష్మీదేవి, అన్ని లగ్జరీలు అనుభవించడానికి. ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నా, మీ వెహికల్లో ఉన్నా, మీ మొబైల్ నెంబర్లో ఉన్నా, ఎక్కడున్నా ఇది యాక్టివేషన్ అవుతుంది. అంటే ఒకటేమో చక్కగా డబ్బును స్థిరంగా పెట్టేది నాలుగు నంబర్. నాలుగు నంబర్ లేకపోతే మీ దగ్గర డబ్బు ఉండనే ఉండదు అనమాట. నాలుగు నంబర్ అనేది డబ్బుని సేవ్ చేసేది, ఎంత డబ్బు వచ్చినా దాన్ని సేవ్ చేయడానికి, దానికి మేనేజ్మెంట్ స్కిల్స్ తెలుసు, దానికి డిసిప్లిన్ తెలుసు, మనీ ఎక్కడ పెట్టాలో ఎక్కడ పెట్టకూడదు అని తెలుసు ఈ నాలుగు నంబర్కి. ఐదు అనేది బిజినెస్, బిజినెస్ చేయడం తెలుసు, కమ్యూనికేషన్, విష్ణువు పరిపాలకుడు. ఆరు అనేది లగ్జరీ, మహాలక్ష్మి. సో అలాంటి నోటు మీకు వచ్చిందంటే మీకు అదృష్టం స్టార్ట్ అయినట్టు అని, మీకు అదృష్టం స్టార్ట్ అయినట్టు అని. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు అదృష్టం స్టార్ట్ అయినట్టు అని. మరి అదృష్టం స్టార్ట్ అయినట్టే అయితే ఇదే మీరు ఆ ఫోర్ ఫైవ్ సిక్స్ అనే నోటుని నాకు ఎందుకు అమ్మాలనుకుంటున్నారు? నేను తీసుకుంటా అని చెప్పానని మీకు మీకు నేను తీసుకుంటా అని చెప్పానా? చెప్పలేదు కదా. వేరే వాళ్ళు తీసుకుంటారో ఏమో నాకు తెలియదు, గూగుల్లో సెర్చ్ చేసుకోండి. కానీ అదృష్టాన్ని ఎవడన్నా అమ్ముకుంటాడా? ఇదిగోండి, నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ నోట్ని మంచిగా పర్సులో పెట్టుకొని ఇట్లా పెట్టుకొని మళ్ళీ నాకు వీలైనప్పుడు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ఎప్పుడు వీలైనా సరే నాకు ఏం చేస్తున్నాను, నేను చక్కగా ఈ నోటుని తీసుకొని ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ అనే ఈ కరెన్సీ నోటుని తీసుకొని చక్కగా ఇది ఓపెన్ ఇట్లా చేసి చక్కగా ఏం చేస్తున్నాను, ఇదిగో మంచిగా మా శిష్యులు ప్రమీల గారు అని దుబాయ్ నుంచి సెంటు తీసుకొచ్చింది. పదకొండు వేల రూపాయలు ఆ దుబాయ్ కరెన్సీ కూడా ఇచ్చింది. ఇచ్చి ఈ సెంటు మీకోసమే గురుగారు, మీరు డబ్బును బాగా ప్రేమిస్తారు కాబట్టి ఆ సెంటు కొట్టండి. కొడుతున్నా.
మనం కూడా కొట్టుకోవాలి సెంటు, అంత సెంటు సెంటే మంచిగుంటుంది మరి. అంటే ఈ సెంట్ అనేది మీకు అర్థం కాదు, కానీ చాలామంది సెంటు కొట్టుకుంటే కంపు వాసన అంటారు. నాన్న నాకు కూడా ఒకప్పుడు యోగా చేసినప్పుడు ఈ సెంటు కొట్టే వాళ్ళంటే చిరాకు ఉంటుండే. ఇగో ఇట్లా చిరాకు పడ్డందుకు మనకు డబ్బులు రాలేదు. సెంటుకి డబ్బులకి సెంటు సెంట్ సెంటిమెంట్ ఉంటుంది, సెంటుకి డబ్బులకి సెంటిమెంట్ ఉంటుంది నాన్న, ఆకర్షణ. ఈ సెంట్ అంటే సిక్స్ సిక్స్ నంబరు, శుక్రుడు. డబ్బు వాసన. ఇది ఇది తెలియకుండా గురుగారు ఫోర్ ఫైవ్ సిక్స్ నంబర్ వచ్చింది, వస్తే ఏం చేయాలి? సెంటు కొట్టి జేబులో పెట్టుకో. సెంటు కొట్టి ఇలా సెంటు కొట్టి వాసన చూసుకొని చక్కగా మీరేం చేస్తారు, పర్సులో పెట్టుకో. అది నేను చెప్పింది, మంచిగా చూసుకో. ఫోర్ ఫైవ్ సిక్స్ దాన్ని ఏం చేస్తావు? ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ ఫైవ్ six చూసావుగా, ఫోర్ ఫైవ్ సిక్స్ చూసినావా లేదా? దీన్ని ఏం చేయాలి నువ్వు? ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ని చక్కగా మడిచి మడిచి ఈ కవర్లో పెట్టుకొని, స్పెషల్ నెంబర్ కదా ఏంజల్ నెంబరు, ఈ కవర్లో ఇట్లా పెట్టుకొని దీన్ని మంచిగా లాక్ చేసుకొని ఇట్లా ఇట్లా కవర్లో ఇట్లా జోడించేసి ఇగో ఇట్లా మంచిగా ప్యాక్ చేసేసి మడిసి పెట్టుకో ఇంలా. అర్థమైందా? నాకు అది రాగానే గురువుగారు ఫోర్ ఫైవ్ సిక్స్ మీరు మూడు లక్షలు నేను కొంటానని చెప్పానా? మూడు లక్షలకి ఎవడు కొనడు. అర్థమైందా? ఇది వస్తే నీకు అదృష్టం. అర్థమైందా? నేను కొంటే కాదు, అది న్యాచురల్గా రావాలి నీకు. ఇలా ఉదయం సాయంత్రం మధ్యాహ్నం మీకు వీలైనప్పుడల్లా కళ్ళకద్దుకో. ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చిందంటే గోల్డెన్ టైం స్టార్ట్ అయిందిరా నానా, బంగారు కొండ రత్నాలు దందా, బ్రదర్స్ అండ్ సిస్టర్, నీకు గోల్డెన్ టైం స్టార్ట్ అయింది అని చెప్తుంది. అందుకోసమే వాడుకోమని చెప్పా ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చితే. ఓకేనా? అది ఫాలో చేసుకోండి. ఇక చక్కగా ఇదిగో మ్యాజిక్ బాటిల్ కూడా ఫాలో చేసుకోండి. మ్యాజిక్ బాటిల్ సులభంగా వేగంగా ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి, మ్యాజిక్ బాటిల్కి, మీరు చూస్తున్న వాళ్ళ అందరికీ ధన్యవాదాలు. Thank you so much, thank you so much, thank you so much, thank you so much. Yours lovingly babapandurangam అన్నాను, తాగాను. ఈ మ్యాజిక్ స్టిక్కర్స్ చాలా వందల మంది వేల మంది తీసుకెళ్తున్నారు. సో ఆఫీస్కి వస్తున్నారు, కొరియర్ ద్వారా తీసుకుంటున్నారు. మీరు కూడా తీసుకొని కొడేశ్వర్లు అయిపోండి, ఫ్రీగా కాదు, డబ్బులు పెట్టి తీసుకోండి. తర్వాత money power క్లాస్ ఎవరైతే జాయిన్ అవుతారో ఇది మ్యాజిక్ చెక్, ఇదిగో మ్యాజిక్ అఫర్మేషన్ మనకు ఈ మనం ఇది ఇవ్వడం జరుగుతుంది ఈ కార్డ్స్. సో మీరు త్వరగా money power క్లాసు జాయిన్ కాండి, ఓకేనా? తర్వాత ఇదిగో లైఫ్ టైం గ్రాఫ్ చక్కగా మనము ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్తో ఇవ్వడం జరుగుతుంది. మీ లైఫ్ టైం గ్రాఫ్ ఎలా ఉంది? నాదైతే పెరుగుతూనే ఉంది, ఇదే పెరుగుతుంది, మీది ఎలా ఉందో చూసుకోండి, ఓకేనా? సో అదేవిధంగా ఈ తాబేలు ఉంగరం, బొడ్నవేలు ఉంగరం మనము ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఇస్తున్నాం.
Six triple nine. So అందుకోసమే చాలామంది వచ్చి ఇవి తీసుకుపోతున్నారు. ఇవన్నీ నేను వాడిన వాడి నేను ఈ విధంగా కోటీశ్వరుడు అయినా అందుకోసం మీకు చెప్తున్నాను, don't miss it. ఇవి అంత సంపదను క్రియేట్ చేసే సబ్జెక్ట్ ఇదంతా కూడా. సంపద, ఇంధనం, ధనం, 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 ధనం మూలం ఇదం జగత్. డబ్బుకు లోహం దాసం, డబ్బుకు లోహం, డబ్బుకు లోకం దాసోహం, డబ్బుకు లోకం దాసోహం. చూసారా? అందుకోసమే డబ్బు లేకపోతే నేను ఎవరు కేర్ చేయరు. ఈవెన్ నీ భార్య కూడా నిన్ను కేర్ చేయదు. ఫుడ్ లేదు, బెడ్ లేదు నీకు, డబ్బులు ఎప్పుడు సంపాదించుకో చూసో పా అంటది, చే అన్నట్టు అలా అప్పుడప్పుడు కొన్ని అబద్ధాలు ఆడుతుంటాయి. ఇగో రేపే వస్తున్నాయి ఇవి, రేపే ఏం రేపు రేపు వచ్చిన తర్వాత చేద్దాం ఫుడ్ బెడ్ అంటది. కామెంట్ రూపంలో చేయండి మీ భార్య అన్నదా. సో అంటది కామెంట్ రూపంలో తెలియజేయండి. అందుకోసం డబ్బు సంపాదించు, ఒక్క మొగాడు అని అంటారు టైటిల్. అప్పుడు నువ్వు డబ్బు సంపాదిస్తే నువ్వు చాలా సూపర్ హీరో, నువ్వు super hero, super hero, super hero. Comment చేయి. సో అందుకోసం నాన్న డబ్బు లేకపోతే ఈవెన్ నీ భార్య కూడా రెస్పెక్ట్ చేయలేదంటే చి అది మన బతికేనా అన్నట్టు ఉంటుంది కదా, ఫీల్ అవుతావుగా, ఫీల్ అవుతున్నావా? కామెంట్ చేయి. అవును గురువు గారు అంతే, మరి అంతే, డబ్బు సంపాదించు. సో నేనేం చెప్తున్నా అంటే నాకు ఫస్ట్ డైవర్స్ వచ్చింది కదా, వాళ్ళు ఎందుకు ఇచ్చారనుకున్నావు? ఫస్ట్ ఒక రీజన్ నేను ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అని, అంటే నేను వికలాంగుని. సెకండ్ సెకండ్ అసలు ఫిజికల్ ఛాలెంజ్ తర్వాత కళ్ళకు కనిపిస్తుంది, కానీ ఫస్ట్ ఆప్షనే నాకు నెలకు రెండు వేల రూపాయలు వస్తాయి కదా జీతం, మా ఈ రెండు వేల రూపాయలతో మన సంసారం ఏమవుతుంది అని డైవర్స్ వచ్చింది. డబ్బు లేక, అప్పుడు డబ్బు లేకనే డైవర్స్ వచ్చింది. చాలా చాలా విడాకులకు కారణం డబ్బే. డబ్బు నువ్వు సంపాదించావు అనుకో నైంటీ పర్సెంట్ విడాకులు ఆగిపోతాయి. కానీ మరి ధనవంతుల ఇళ్ళల్లో జరుగుతుంటే అది అది బలుపు అంటారు, అది కొవ్వు అంటారు, అది గోకుడు అంటారు, అది వేరు. కానీ దానికి దీనికి సంబంధం లేదు. అది అది జీ వన్ పర్సెంట్ వాళ్ళు వేరు, గోకుడు అది అది గోకుడు గ్లో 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 గోకుడు అది అది వేరు. ఓకేనా? సో డబ్బు మాత్రం అన్ని బంధాల్ని, డబ్బు మాత్రం అన్ని బంధాల్ని కలుపుతుంది. నీకు డబ్బు వచ్చిన తర్వాత చూడు, తమ్ముడు అత్తడు, అన్న అత్తడు, చెల్లి అత్తడు, వీళ్ళత్తడు, ఏ పలకనోడు కూడా ఏ నమస్తే నమస్తే నమస్తే. డబ్బులు ఎవ్వరిది ఎక్కడు, ఎవ్వరిది ఎక్కడు, ఎవ్వరిది ఎక్కడు. నాకు తెలుసు నాన్న, నిలువెత్తు కాదు నేను, ఏదో ఐదు ఐదు ఏదో ఫైవ్ ఫీట్స్ కూడా లేదు, ఒక వంద నలభై తొమ్మిది సెంటీమీటర్లు ఉంటాయి అంతే. మనం చిన్నమే సైజ్, సైజ్ చిన్నదే, చిన్న సైజే మనం, గింతే గింతే. కానీ పవర్, money power. Size చూసి లెక్క వేయకు, ఇది చూసి లెక్క వేయకు. ఓకేనా? Thank you, thank you, thank you. Happy Bharat, happy world, Bharat world.